సో ఈరోజు వార్షిక తనిఖీలో భాగంగా నర్సీపట్నం రావడం జరిగింది. నర్సీపట్నం డిఎస్పి గారి ఆఫీసు లో ఉన్నటువంటి రికార్డ్స్, అదేవిధంగా ఈ నర్సీపట్నం సబ్ డివిజన్ పని విధానం గత సంవత్సర కాలం పాటు ఎలా ఉంది, ఇక్కడ రిజిస్టర్ చేసినటువంటి వివిధ కేసులు, వాటి పురోగతి, అదేవిధంగా మనకు ఉన్నటువంటి సమస్యలు, ముఖ్యంగా ఈ ఏజెన్సీ ప్రాంతం నుంచి ఒరిస్సా వైపు నుంచి ఈ ప్రాంతం ద్వారా గంజాయి రవాణా, దాంట్లో ఇన్వాల్వ్ అవుతున్నటువంటి వ్యక్తులు, దానికి సంబంధించినటువంటి సమాచారం, దాంతోపాటు ఈ మధ్యకాలంలో మనకి ఎక్కువగా పెరిగిపోతున్నటువంటి cyber crime, social media crime, దాన్ని రివ్యూ చేయడము, దాంతోపాటు రోడ్ యాక్సిడెంట్స్ కూడా మనకి గత కొంతకాలంగా ఎక్కువగా రిపోర్ట్ అవుతున్నాయి. సో వాటి మీద రివ్యూ చేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ విషయాలన్నింటి మీద రోజువారీగా కూడా మేము రివ్యూ చేస్తుంటాము. బట్ అయినప్పటికీ డేటా గత 2-3 సంవత్సరాల డేటాని పరిశీలించేప్పటికప్పుడు గతంతో పోలిస్తే ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ ఈ సంవత్సరంలో మెరుగుపడ్డాయా లేదా, లేకపోతే కేసుల పురోగతి బాగుందా లేదా అనేటువంటి దాని మీద రివ్యూ చేయడం జరుగుతుంది. మనకి గాంజాయికి వచ్చేటప్పటికి మీరు అందరూ చూసే ఉంటారు. సో లాస్ట్ ఒక 1 వీక్ నుంచి కూడా ఈ సబ్ డివిజన్ పరిధిలోనే ప్రారంభమైంది. అభ్యుదయం అనేటువంటి ఒక కార్యక్రమం ద్వారా ఈ డ్రగ్స్ని సమాజంలో నుంచి తీసివేయాలి, డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించాలనేటువంటి లక్ష్యంలో భాగంగా పాయకరావుపేట టు ఇచ్చాపురం అని చెప్పి ఒక సైకిల్ యాత్ర ప్రారంభించడం జరిగింది. అది ఈ సబ్ డివిజన్ పరిధిలోని పాయకరావుపేటలో ఈ నెల 12వ తారీఖు ప్రారంభించాము. సో లాస్ట్ 7 డేస్లో కూడా ఈ అనకాపల్లి సబ్ డివిజన్, అదేవిధంగా నర్సీపట్నం సబ్ డివిజన్ పరిధిలో జరుగుతుంది. సో ప్రజలు, అదేవిధంగా ముఖ్యంగా యువత, విద్యార్థులు పెద్ద ఎత్తున దాంట్లో పాల్గొని ఏదైతే సందేశం మనం యువతకు ఇవ్వాలనుకుంటున్నామో దాని గురించి ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చ జరగడం, దాంతోపాటు ఈ డ్రగ్స్ నిర్మూలించడంలో భాగంగా ప్రతి ఒక్క వ్యక్తి యొక్క పాత్ర, ప్రతి ఒక్క వ్యక్తి, కుటుంబం, ఇన్స్టిట్యూషన్స్, స్కూల్స్, కాలేజెస్ ఇవన్నీ కూడా వారి పాత్ర వారు పోషించినప్పుడే మనం ఒక మంచి సమాజాన్ని నిర్మించడానికి, ఈ డ్రగ్స్ ఈ సమాజంలో నుంచి పారద్రోలడానికి అవకాశం ఉంటుంది. సో ఆ పిలుపు మేరకి మేము ప్రజల్లోకి రావడం జరిగింది. ముందు పోలీసు వారి సైకిల్ యాత్ర అనుకున్నప్పటికి కూడా దీనిలో ప్రజలు కూడా పెద్ద ఎత్తున వచ్చి పాల్గొనడం, వారి సపోర్ట్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి అడుగడుగునా కూడా అందిస్తున్నారు. సో ఇది చాలా దిగ్విజయంగా సాగుతున్నందుకు మేము చాలా సంతోషంగా ఉంది. దాంతోపాటు ఎవరైతే ఈ గంజాయి రవాణాలో ఇన్వాల్వ్ అయ్యి ట్రాన్స్పోర్ట్కి సహకరిస్తూ, అదేవిధంగా గంజాయి అమ్ముతూ, కొన్ని దగ్గరల అమ్మడంతో పాటు గంజాయి సేవించడం కూడా జరుగుతుందో, అలాంటి వారిని పోయిన సంవత్సరం 4 నెలల కాలంలో దాదాపుగా 2500 మందిని అరెస్ట్ చేయడం జరిగింది 870 కేసుల్లో. దాంతోపాటు ఇప్పుడు వరకు మనం విశాఖపట్నం రేంజ్ పరిధిలో చూస్తే 95 మంది పైన పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ కేసులు ఉన్నాయి, 61 మంది పైన పీడీ యాక్ట్లు ఉన్నాయి. ఇది కాకుండా 1476 మంది పైన సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది. ఇదంతా కూడా లాస్ట్ 1 ఇయర్ 4 మంత్స్లో జరిగినటువంటివి. దీంతో పాటు ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పి ఆర్థిక అంశాలపైన, మూలాలపైన యాక్షన్ తీసుకోవాలనేటువంటి దాంతో దాదాపుగా 14 మందికి సంబంధించినటువంటి ఆస్తులు కూడా అటాచ్ చేయడం జరిగింది, ఫ్రీజ్ చేయడం జరిగింది. ఇదే కాకుండా అవేర్నెస్ క్రియేట్ చేయాలి ప్రజల్లోకి అని చెప్పి గత సంవత్సరం 4 నెలల కాలంలో సంకల్పం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని మనం పెద్ద ఎత్తున ఈ రేంజ్ పరిధిలో కండక్ట్ చేసి 20,000 ప్రోగ్రామ్స్ పైచిలుకు చేశాము. దానిలో 12 లక్షల మంది పబ్లిక్ పార్టిసిపేట్ చేశారు. దాదాపుగా 4 లక్షల మంది విద్యార్థులు కూడా దాంట్లో పాల్గొనడం జరిగింది. సో ఇదంతా కూడా ఈ డ్రగ్స్కి యువతను ముఖ్యంగా దూరంగా ఉంచాలి, వారి భవిష్యత్తు పాడవకూడదు. ఎవరైతే ఈ డ్రగ్స్ ప్రభావానికి లోనవుతున్నారో వాళ్ళు వేరే నేరాలకు కూడా పాల్పడుతున్నారు. దాని ద్వారా ఈ డ్రగ్స్ కేసులోనే కాకుండా ఇతర అత్యాచారానికి సంబంధించినటువంటి కేసులు, ఈ మర్డర్ కేసులు కూడా ఇన్వాల్వ్ అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. దీన్ని బట్టి మనకి ఈ సమస్య ఎంత తీవ్రంగా ఉంది, ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నప్పటికీ కూడా మన రాష్ట్రంలో ఒకప్పుడు ఈ సమస్య లేదు. అలాంటిది ఇప్పుడు మన గంజాయి అనేటువంటిది చాలా సులువుగా అన్ని ప్రాంతాల్లో దొరకడం, ఈజీగా దాన్ని సేవించడానికి అలవాటు పడుతున్నటువంటి ఈ రోజుల్లో సో దీని మీద ఒక పెద్ద ఎత్తున ఒక ప్రజా ఉద్యమం లాగా దీనిపైన పనిచేయాల్సినటువంటి అవసరాన్ని గుర్తించి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. సో మరొకసారి విజ్ఞప్తి, యువత వారి భవిష్యత్తుని పాడు చేసుకోకుండా ఈ ఏదైతే డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించాలనుకుంటున్నారో దానికి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించాలని ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేక కార్యక్రమాలు, ఈ ప్రత్యామ్నాయ పంటలు అయితేనేవ్వండి, దానివల్ల పోయిన సంవత్సరం నుంచి మన ప్రాంతంలో మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ గంజాయి పండించడం అనేటువంటిది పూర్తిగా ఆగిపోయింది. అయినప్పటికీ మనకు ఒరిస్సా ప్రాంతం నుంచి మన రేంజ్ పరిధిలో ఉన్నటువంటి జిల్లాల మీదుగా రవాణా జరుగుతుంది. సో దాన్ని కూడా పూర్తిగా సమూలంగా నిర్మూలించడం కోసం అనేక రకాలైనటువంటి ఏర్పాట్లు, చెక్ పోస్టులు అయితేనేమి, ఆ చెక్ పోస్టులో సీసీటీవీ కెమెరాలు అమర్చడం అయితేనేమి, డ్రోన్ల ద్వారా సర్వేలెన్స్ పెట్టడం అయితేనేమి, మా ఎన్ఫార్మెంట్ నెట్వర్క్ని కూడా ఒరిస్సా, అటు ఒరిస్సాలోను ఇటు ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిష్ చేసి దీన్ని పూర్తిగా అరికట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నాం కంటిన్యూగా. సో దానిలో చాలా వరకు సత్ఫలితాలు మేము సాధించాం. అయినప్పటికీ ఇంకా కూడా వస్తుంది కాబట్టి దీని మీద ఇంకా మరింత టెక్నాలజీని ఉపయోగించుకొని సో దీన్ని పూర్తిగా నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. దాని తర్వాత సైబర్ క్రైమ్కి వస్తే ఈ మధ్యకాలంలో మీరందరూ రోజు పేపర్లో చూస్తూనే రాస్తూనే ఉన్నారు. మీరు కూడా అనేక రకాలైనటువంటి పేర్లు చెప్పి జాబ్స్ ఆఫర్ అని కానీ, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ ఆఫర్స్ అని కానీ, డిజిటల్ అరెస్టులు అని చెప్పి ప్రజల్ని పెద్ద ఎత్తున మోసం చేస్తున్నారు. ఈ డిజిటల్ అరెస్ట్ అనేటువంటిది అసలు ఎక్కడా కూడా లేదు. సో దీని బారిన చదువుకున్నటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద ఉద్యోగస్తులు, పోలీస్ అధికారులు, న్యాయమూర్తులు, న్యాయవాదులు, ఇట్లా అన్ని రకాలైనటువంటి వ్యక్తులు కూడా దీని బారిన పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆందోళన కలిగించేటువంటి అంశాల మీద చాలా సున్నితమైనటువంటి అంశాలను టార్గెట్ చేసుకొని వీరిని బాధితులుగా చేస్తున్నారు. వాళ్ళకి కొరియర్ వచ్చిందనో, లేకపోతే వాళ్ళు గతంలో పనిచేసినప్పుడు అవినీతికి పాల్పడ్డట్టు, దాని మీద సిబిఐ ఎంక్వైరీలు వచ్చినట్టు, లేకపోతే ఏసీబీ సిఐడి ఎంక్వైరీ ఉన్నట్టు, దాంతోపాటు వీళ్ళ పిల్లలు ఎక్కడో చదువుకుంటుంటే వాళ్ళు డ్రగ్స్ బారిన పడి అక్కడ పోలీస్ స్టేషన్స్లో ఉన్నట్టు, లేదు వీళ్ళకి కొరియర్ వచ్చింది దాంట్లో డ్రగ్స్ ఉన్నట్లుగా రకరకాల స్టోరీలు ఇలా చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి భయభ్రాంతులకి గురి చేసి వాళ్ళ ద్వారా సొమ్ము తీసుకుంటున్నారు. సో ఇలాంటి వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఎన్నో అవేర్నెస్ కార్యక్రమాలు పెట్టాం. అయినప్పటికీ కూడా ఇంకా ఇవి జరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఆ క్షణాల్లో ఇలాంటి మాటలు చెప్పినప్పుడు బాగా తెలిసినటువంటి వాళ్ళు, దీని మీద అవగాహన ఉన్నటువంటి వాళ్ళు, చదువుకున్నటువంటి వాళ్ళు కూడా దాని నుంచి బయట రాలేకపోతున్నారు, భయపడిపోతున్నారు. సో మరొకసారి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి, ఎవరికైనా ఇలా డిజిటల్ అరెస్ట్ అని కానీ, లేకపోతే ఇంకే రకమైనటువంటి మోసపూరితమైనటువంటి ధోరణుల ద్వారా వాళ్ళని మభ్యపెట్టాలని ప్రయత్నం చేస్తే, దానికి వాళ్ళకి అనుమానం వస్తే వెంటనే పోలీసు వారికి, పోలీస్ స్టేషన్ డైరెక్ట్గా వచ్చి చెప్పలేకపోయినా కూడా 1930కి సైబర్ టోల్ ఫ్రీ నంబర్ ఉంటుంది, దానికి సమాచారం అందించవచ్చు. అదేవిధంగా మనకి 100 ఉంది, 112 కాల్స్ ఉన్నాయి. పోలీస్ స్టేషన్ నంబర్స్కి, SHO నంబర్స్కి వాటికి కూడా ఫోన్ చేసి చెప్పచ్చు. దాని ద్వారా వాళ్ళకు ఉపశమనం దొరకడమే కాకుండా అట్లీస్ట్ మనం పోయినటువంటి సొమ్ముని తొందరగా అది ఫ్రీజ్ చేయడానికి కానీ, లేదు సకాలంలో ఈ కేసును ఛేదించి బాధితులకు న్యాయం చేయడానికి మనకు అవకాశం ఉంటుంది. సో మీడియా మిత్రులందరికీ మీకు మా విజ్ఞప్తి, మీరు కూడా రోజు చూస్తున్నారు. సో మీ ద్వారా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఇట్లాంటి వాటికి మోసపోవద్దు. అతి తక్కువ కాలంలో ఎక్కువ రాబడి వచ్చేటువంటి స్కీములు కానీ ఏమి ఉండవు. అవన్నీ కూడా స్కాముల కింద తేలిపోతాయి ఫైనల్గా. సో ఉన్నటువంటి డబ్బు, ఉన్నటువంటి ఆస్తిని పోగొట్టుకోకుండా తగిన జాగ్రత్తలు వాళ్ళు కూడా తీసుకోవాలి. ఈ ఎటువంటి ఎక్కడైనా మనకు వాట్సాప్లో కానీ, ఈమెయిల్స్లో కానీ, లేకపోతే మెసేజ్ రూపంలో ఏమైనా ఇలాంటి సమాచారాలు వచ్చినప్పుడు దానికి టెంప్ట్ అయిపోయి వాటిని క్లిక్ చేయడము, వాళ్ళకి సమాచారం అంతా, మన వ్యక్తిగత సమాచారం అంతా వాళ్ళకి ఇవ్వడము, దాన్ని వాళ్ళు అనేక రకాలుగా ఉపయోగించుకొని మనకి నిజంగా జరిగినట్టుగా అవన్నీ కూడా ఫేక్ క్రియేట్ చేసి మనం నమ్మిస్తారు, నమ్మించి మోసం చేస్తారు. సో ఈ మోసాలకి దూరంగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా అనుమానం వస్తే వెంటనే ఆ పోలీసు వారికి తెలియజేయాల్సిందిగా ప్రజలందరికీ కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.